Hi friends, good afternoon. అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. నేనైతే వచ్చాను ఈరోజు గురునానక్ మందిర్ అన్నమాట. గురునానక్ temple కి వచ్చాను.
అసలు గురునానక్ ఎవరు, ఏంటి, గురునానక్ ప్రత్యేకతలు ఏంటి, అసలు ఈ గురునానక్ మందిర్ temple గురించి పూర్తి వివరాలు అయితే నాకు తెలిసినవి కొన్ని మీకైతే వివరిస్తాను. గురునానక్ ఈ temple వల్ల చాలా మందికి అయితే ఎన్నో రకాలుగా పేదలకు, అనాథలకు, హాస్పిటల్స్, స్కూళ్ళు, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. బస్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ వచ్చే వాళ్ళకి 24 అవర్స్ భోజన కార్యక్రమం, భోజనాలు కూడా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత పూర్తి వివరాలు అయితే మీకు చెప్తాను, మిస్ అవ్వకండి.
వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అంతా క్లియర్గా చెప్తాను. చాలా పెద్దది గురునానక్ temple. గురునానక్ temple వల్ల ఎంతో మందికి హెల్ప్ అవుతుందన్నమాట.
లోపలికైతే ఎంటర్ అయ్యాను. చాలా పెద్దగా ఉందన్నమాట temple.
చెప్తాను ఇక్కడ మీకు గురునానక్ temple ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ వచ్చేసి లగేజ్ రూమ్ ఉందన్నమాట. లగేజ్ రూమ్ చూపిస్తాను. అంతా చాలా హై, చాలా పెద్దగా ఉందన్నమాట.
గురునానక్ temple స్పెషాలిటీ ఏంటంటే అండి, మనము ఎక్కడైనా గుళ్ళకి వెళ్ళినా ఇంకెక్కడన్నా వెళ్ళినా కానీ పార్కింగ్ ఉంటుంది. పే చేయాలన్నా పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. ఫుడ్ అలాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే free parking, luggage parking free అనమాట. భోజనాలు ఫ్రీ, 24 అవర్స్ భోజనాలు ఉంటాయి. వెళ్దాం ముందుకి. మనకు తెలిసిన విషయాలు ఏంటంటే పాకిస్తాన్లో హిందూ ఖతర్ అనే ఒక విలేజ్ ఉండేదంట. అక్కడ నుంచి వాళ్ళ తండ్రి వారు భారతదేశానికి వచ్చారని చెప్పేసి అంటున్నారు. గురు నానక్ గారు నంకనా సాహెబ్ అనే పట్టణంలో 1460 సంవత్సరంలో జన్మించారు. తండ్రి పేరు కాలుచంద్ ఖత్రి, అతను గుమస్తా వాళ్ళ నాన్న పేరు. తల్లి పేరు త్రిపుర, సతీమణి పేరు సులేఖ్ అంట. గురునానక్ వారి సతీమణి పేరు. భారతదేశానికి వచ్చారు. భారతదేశానికి వచ్చిన తర్వాత
చూస్తున్నారా, మొత్తం వివరాలు చెప్తాను. ఎందుకంటే గురునానక్ temple ని ఎందుకు నేను ఇది చేస్తున్నానంటే, దేశానికి ఎక్కడైతే పేదవాళ్ళకి కానీ
గురునానక్ గారు ఎక్కువ పేదవాళ్ళ గురించి ఆలోచించేవారని చెప్పేసి అంటున్నారు. గురునానక్ గారు హిందూ ముస్లిం గ్రంథాలను చదివి వాటిని అనుసరించి ఈ సిక్కిం మతం సంబంధించిన గురు గ్రంథ సాహెబ్ అనే రాశారు. దీని అర్థము ఏంటంటే భగవంతుడు ఒక్కడే అని. మనకు భగవద్గీత క్రిస్టియన్కి బైబుల్, హిందూ ముస్లింకి ఖురాన్, సిక్కింకి గురు గ్రంథ సాహెబ్ అన్నమాట.
చూపిస్తాను మొత్తం లోపలికి వెళ్దాము. ఇక్కడ పార్క్ కూడా ఉందన్నమాట. పార్క్ ఉంది, చాలా పెద్దగా ఉంది, చాలా హైఫై అనమాట, మామూలుగా లేదు, చాలా ఇది పెద్దగా ఉంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం చెప్తాను క్లియర్.
ఇక్కడ కండిషన్లు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఏంటంటే పాదరక్షకాలు తీసి వెళ్ళాలి, తలకు పాక అంటే రూమాల్ టైపు కచ్చిప్ కానీ ఏదైనా కట్టుకొని వెళ్ళాలి, లేదంటే లోపల రానివ్వరు, చాలా స్ట్రిక్ట్. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మీకు చూపించాను కదండి, అక్కడ వచ్చేసి అమృత్సర్ అనమాట, అమృత్ కోట్ చౌకీ. అక్కడ వచ్చేసి వాటర్ మనకు ప్రసాదంగా ఇస్తారు. ఆ వివరాలు నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు మనం వచ్చాము మెయిన్ మందిర్కి అనమాట. ఇక్కడైతే ఏసీ లేదు, ఏం అసలు లేదు, కానీ ఎంత చల్లగా ఉందంటే అండి మామూలుగా లేదు, కానీ అద్భుతం. వాళ్ళు మంత్రాలు చదువుతున్నారు. ఇది డోలక్ అని చెప్పేసి అంటున్నారు అనమాట. డోలక్ ముందు వచ్చేసి దివాన్ హాల్ ఉంది, లంగర్ హాల్ ఉంది, చూపిస్తా.
temple మొత్తం తిరిగి చూపిస్తాను. బట్ ఏదైనా రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సూపర్గా ఉందన్నమాట. గురునానక్ వారి సమాధి చూశారు కదా, హైలైట్ ఉన్నాయి. ఇక్కడ మార్బుల్ కదా, ఇవన్నీ ఇలా పెట్టారు. కాళ్ళు బాగా బగ్గుమని మండుతున్నాయి. ఓకే,
ఇప్పుడు మీకు చూపించిన ఏరియాస్ అన్ని cameras, phones not allowed. Outside పోలీసులు లోపల రానికి లేదు. ఇక్కడ ఉన్న భటులు, పోలీసులు వాళ్ళు వేరే వాళ్ళు, ఈ సిక్కిం సంబంధించిన వాళ్ళే ఉంటారన్నమాట. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. గురునానక్ గారు ఎక్కడెక్కడ మన దేశంలో ఎక్కడెక్కడ తిరిగారు, ఎక్కడెక్కడ పర్యటించారు అనేది ఈ మ్యాప్ ద్వారా తెలుస్తుంది మనకి. అసలు Bidar గురునానక్ గారు ఎందుకు వచ్చారు అంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉండేదంట ఆ కాలంలో. అది దాని గురించి చెప్తా.
ఫుడ్ కూడా ఏర్పాటు చేశారండి, వెళ్దాము. గురునానక్
ఫుడ్ 24 అవర్స్ ఉంటుందండి. ఎవరికైనా సరే ఎంత తింటే అంత పెడతారు, వేస్ట్ చేయకూడదు. మెయిన్ ఫుడ్ వేస్ట్ చేస్తే బాగుండదు. మీరు తినే ఫుడ్ పడేసింది మీరు మరొకరికి ఉపయోగపడుతుంది, పడేయడం వల్ల వృధా అయిపోతుంది అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే గురునానక్ గారు Bidar ఎందుకు వచ్చారంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లం, పేదరికం ఎక్కువ ఉండేది. ఇక్కడ ఉప్పు నీటి ప్రాబ్లం ఎక్కువ ఉండేదన్నమాట. తాగు వాటర్ లేకపోవడం వల్ల జనాలంతా ఉన్న ఇక్కడ Bidar జనాలంతా వెళ్ళి గురునానక్ గారిని ఆశ్రయిస్తే గురునానక్ గారు అమృత్సర్ పంజాబ్ నుండి ఇక్కడికి వచ్చి వాటర్ సోర్స్ చూపించారంట. నేను తింటాను ఇప్పుడు, తినుకుంటూ మీకు కొన్ని వివరాలు చెప్తాను. గురునానక్ గారి కుడి పాదాన్ని ఎక్కువ పూజిస్తూ ఉంటారు ఇక్కడ వచ్చేవారు. ఎందుకంటే కుడి పాదంతో గురునానక్ గారు ఇక్కడికి వచ్చి ఒక బండరాయిని ఇలా తొలగించారు. అక్కడ మా వాటర్ సోర్స్ వచ్చిందనమాట. ఆ వాటర్ ఇప్పటికీ ఉంది. ఇప్పటికీ ఆ వాటర్నే ప్రసాదంగా ఇక్కడ జనాలను వచ్చేవారిని ప్రసాదిస్తారన్నమాట. చూస్తున్నారా మొత్తం అసలు చాలా హైలైట్ అన్నమాట. గురునానక్ గారి చరిత్ర అయితే చాలా సూపర్, నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మనం వచ్చాం లంగర్ హాల్ నుండి బయటకు వచ్చాం అన్నమాట. భోజనం చేసి స్విమ్మింగ్ పూల్కి వెళ్దాము. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది అక్కడ. పాపనాశి అంటే పాపాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి అందులో స్నానం చేస్తే అని చెప్పేసి ఇక్కడ నినాదం అనమాట. చూద్దాం, ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత కొన్ని వివరాలు చెప్తాను గురునానక్ గారి గురించి. ఇప్పటికీ ఈ ట్రస్ట్ని గురునానక్ అనుచరులే, వాళ్ళ వంశీయులే నడిపిస్తున్నారని చెప్పేసి అంటున్నారు. గురునానక్ జహీర్ సాహెబ్ ఈ ట్రస్ట్ నడిపిస్తున్నారు. పేదవాళ్ళు దాదాపు 400 నుండి 500 మంది పిల్లలను చదివిస్తున్నారు. ఫ్రీ భోజనము, వాళ్ళకు వసతి అన్ని కలిగిస్తున్నారు అనమాట. అనాథలు ఫ్రీ ఎడ్యుకేషన్, హాస్పిటళ్ళు ఇవన్నీ ఫ్రీగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇగో మనం వచ్చారు కోనేరుకు వచ్చామన్నమాట. అంటే ఇదే స్విమ్మింగ్ పూల్. ఇక్కడ వచ్చిన వారు ఇక్కడ స్నానాలు చేసి వెళ్ళొచ్చు. పాపనాశి ఏమైనా ఉంటే పాపాలు తొలగిపోతాయని చెప్పేసి అంటున్నారన్నమాట. ఇక్కడ చూసిన తర్వాత మనం ఆల్మోస్ట్ ఆల్ మొత్తం తిరిగాము. చూశారుగా, ఫస్ట్ అమృత్ కోట్ నుండి అక్కడ వాటర్ నైవేద్యంగా ఇస్తారనమాట. అదే మెయిన్. అక్కడ నుంచి అక్కడే పూజిస్తారు. మన గురునానక్ గారి కుడి పాదాన్ని పూజిస్తారు. అక్కడే పూజ చేసుకుని వచ్చిన తర్వాత దివాన్ హాల్, తర్వాత లంగర్ హాల్, ఫుడ్ కోర్ట్ అనమాట. అక్కడ నుంచి మనం స్విమ్మింగ్ పూల్కి వచ్చాము. చూడండి,
ఓవరాల్గా అయితే చూశానండి, గురునానక్ కాలేజీ చాలా పెద్ద, ఫుడ్ అకామిడేషన్ ఉంది, అన్ని విధాలుగా అయితే సూపర్ అన్నమాట. పేదవాళ్ళకి, అనాథలకి, పూర్ పీపుల్స్కి అయితే సూపర్. కాలేజీ మొత్తం తిరిగాను ఓవరాల్గా, బాగా బాగా సూపర్ ఉందన్నమాట. హైలైట్.
మొత్తం తిరిగి చూపించానండి. ఎందుకంటే నాకు తెలిసిన కొన్ని వివరాలు అయితే మీకు చెప్పాను. గురునానక్ గారు దేవుడని ఎందుకంటారంటే పేదవారు ఎక్కడుంటే అక్కడ ప్రత్యక్షమై వాళ్ళ బాధలు చెప్పుకుంటే అక్కడికి వచ్చి వాళ్ళ ఆదుకునే వారని చెప్తున్నారనమాట. చూస్తున్నారా, పార్కులో అయితే మనం కాసేపు రెస్ట్ తీసుకుందాము. అందుకే బీదర్లో పేదరికం ఎక్కువ ఉండేదని గురునానక్ గారు ఇక్కడికి వచ్చి పేదలను ఆదుకున్నారని చెప్పేసి ఇది ప్రత్యేకత. చెప్పాను కదా ఫ్రెండ్స్, గురునానక్ సాహెబ్ గారు ఎక్కువ పేదల గురించి ఆలోచించేవారనమాట. గురు గ్రంథ సాహెబ్ రాశారు కదా, రాసిన రచన అర్థం భగవంతుడు ఒక్కడే అని, అర్థం లేని ఆచారాలు, అందరూ గొప్ప పుట్టుక పుట్టిన వారే అని చెప్పేసి చెప్తారనమాట. దేవుడు ఒక్కడే అని అతను నినాదం, పవిత్రతను ఎక్కువ బోధించేవారంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఓకేనా? Please like.